घंटे आप काम कर रहे होगा।
ఎన్ని గంటలు పనిచేసినా కూడా
कितना समय काम किया हो,
మనము జీవించడానికే కదండి పనిచేసేది.
हम जीवन बिताने के लिए हम काम कर रहे हैं।
మన శరీరం కోసమే కదండి మనం కష్టపడేదంతా కూడా.
हमारा शरीर के लिए सारे काम करते हैं।
మన శరీరం తర్వాత ఆత్మ అనేది కూడా ఉంటుందండి. మీ అందరికీ తెలుసనే అనుకుంటున్నాను నేను.
हमारा शरीर नहीं, आत्मा भी हमारा अंदर होता है।
ఆత్మకు కూడా ఒక మరణం అంటూ ఉండదండి.
ये आत्मा को मृत्यु नहीं होता है।
శరీరానికి మరణం అంటూ ఉంటుందండి,
ये शरीर को मृत्यु मिलेगा,
కానీ ఆత్మకి మరణం ఉండదండి.
आत्मा को मृत्यु नहीं होता है।
ఈ భూలోకం అనేది ప్రయాణం అండి మనకి.
इस संसार में हम यात्रा कर रहे हैं।
ఈ ప్రయాణం అనేది ముగిన తర్వాత మనము ఒక గమ్యానికి చేరుకోవాలండి.
ये यात्रा करने के बाद एक गम्य, एक जगह जाना पड़ेगा।
అది రెండు మార్గాలండి.
वो दो मार्ग है।
ఒకటి నరకం అండి, ఇంకొకటి పరలోకం అండి.
एक नरक, एक है स्वर्गराज।
నరకానికి ఎవరైనా సులువుగా వెళ్ళొచ్చండి,
नरक जाने के लिए बहुत आसान तरीका है, कोई भी जा सकते हैं।
ఎవరైనా వెళ్ళొచ్చండి. పరలోకానికి అంటే స్వర్గానికి వెళ్ళడానికి చాలా కష్టం అండి.
स्वर्गराज जाना बड़ा मुश्किल है।
ఏంటంత కష్టమని మీరు అనుకోవచ్చండి.
क्यों इतना कष्ट है?
యేసు ప్రభుని అంగీకరించాలండి.
यीशु मसीह को विश्वास करना,
దానికి మీ హృదయాన్ని సిద్ధపరచుకోవాలండి.
इसको क्या करना, आपका हृदय को देना परमेश्वर को।
అందుకే మేము చెప్తున్నామండి, హృదయాన్ని సిద్ధపరచుకోండి.
इसलिए हम कहते हैं हृदय को साफ करो।
ఈ భూమి మీద ఉన్నప్పుడు కష్టమైంది చేయండి.
इस संसार में जो कष्ट है वो करना।
ఆత్మ అనేది ఎప్పటికీ సంతోషంగా ఉంటుందండి.
ये आत्मा हमेशा खुशी मिलते हैं आत्मा के द्वारा।
ఈ లోకంలో ఎలాగైతే శరీరానికి కష్టం లేకుండా పని చేస్తున్నామో,
इस शरीर का
ఈ శరీరం అనేది సుఖంగా ఉండడానికి ఎట్లా కష్టపడుతున్నామో
ये शरीर सुख पाने के लिए बहुत कष्ट उठाता है।
అలానే అండి మన ఆత్మ కూడా సుఖంగా ఉండాలంటే ఇప్పుడు కష్టపడాలండి.
हमारा आत्मा भी ठीक होना है तो विश्वास करना।
యేసుప్రభుని నమ్మండి,
यीशु मसीह पर विश्वास करो।
యేసుప్రభులాగా జీవించాలండి.
यीशु मसीह के जैसे जीना पड़ेगा।
అప్పుడు మీరు ఆత్మనే సంతోషంగా ఉంటుందండి.
तब आपका आत्मा खुशी होता है।
ఈ శరీరం అనేది 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు బ్రతుకుతామేమో అండి,
इस शरीर 70 साल 80 साल हम जीते हैं।
కానీ ఆత్మ యుగ యుగాలు బ్రతికే ఉంటుందండి.
ये आत्मा है युगानुयुग हमेशा के लिए जीते हैं।
నరకంలో కావచ్చు, పరలోకంలో కావచ్చు, ఎప్పటికీ చచ్చిపోదండి ఆత్మ,
नरक में है, स्वर्गराज में है।
ఎప్పటికీ బ్రతికే ఉంటుందండి.
ये आत्मा हमेशा जीते रहते हैं।